అంటే ఇంతకు ముందుల ఒకళ్ళు ఇద్దరు లేదు ఒక 10 మంది చనిపోయారంటే అది పెద్ద ఎన్కౌంటర్ అని చెప్పి అనుకునేవాడు. కానీ ఈరోజు మావోయిస్టుల పేరుతోని ఆదివాసీల్ని మొత్తాన్ని కూడా అక్కడ నుండి తరిమివేయడం కోసం వాళ్ళని హత్యలు చేయడం, జైల్లో పెట్టడం, అత్యాచారాలకు గురి చేయడం. ఒక ఎన్కౌంటర్ జరిగిందంటే ఒక హత్య చేయటం అనేదే కాదు, ఎన్నో హింసలను అనుభవించి హత్య చేయబడడం అనేది మనందరం కూడా చూస్తున్నటువంటి విషయం. మేము వెళ్ళిన ప్రతిసారి కూడా ఎంతో బాధని అనుభవిస్తున్నాం. ఎందుకు అంటే ఆ మనుషులు ఇన్ని హింసలు పడి హత్య చేయబడతారు. ప్రజల కోసం పనిచేసి వాళ్ళ జీవితాలని త్యాగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరి కోసమైతే పనిచేస్తున్నారో వాళ్ళని వాళ్ళకి శత్రువులుగా మార్చి వాళ్ళు ఎక్కడున్నారు అనే సమాచారాన్ని తీసుకొని వాళ్ళని చుట్టుముట్టి పట్టుకొని కాల్చి చంపటం, ఇదంతా కూడా ఈరోజు హోమ్ మినిస్టర్, కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా మేము మావోయిస్ట్ రహిత ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని, అట్లాగే ఆ తరువాత మావోయిస్ట్ రహిత భారతదేశాన్ని మేము నిర్మించబోతున్నాం అని చెప్పి చెప్తున్నాడు ఆయన. ఇక్కడే మనకి అర్థం అవుతుంది, అంటే మావోయిస్ట్ రహితనా మానవ రహితనా అనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఆ మనుషుల్ని పట్టుకొని చంపేసి అక్కడి నుంచి తరిమేసి కొద్ది అంటే ఒక ఇద్దరు ముగ్గురు పెట్టుబడిదారుల కోసం లక్షల మంది జీవితాలని మీరు విస్థాపనకు గురి చేస్తున్నారు, విధ్వంసానికి గురి చేస్తున్నారు, వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తున్నారు. ఏ రోజు వాళ్ళు ప్రశాంతత లేకుండా జీవించాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. ఇప్పుడు ఆ బస్తర్ని రక్షించుకోవడం కోసం వాళ్ళొక్కళ్ళే ఎందుకు పాటుపడాల్సినటువంటి అవసరం ఉంది? ఆ బస్తర్లో ఉన్నటువంటి ఖనిజ సంపదని తవ్వి తీస్తే అక్కడ ఉన్నటువంటి జీవనదులు అన్నీ కూడా ఎండిపోతాయి, ఆక్సిజన్ దొరకదు, మంచినీళ్లు దొరకవు. మనకి బ్రతకడానికి కావాల్సినటువంటి వాటిల్లో ముఖ్యంగా మనకి గాలి, నీరు, ఆహారము ఇవన్నీ కూడా మనకు అవసరమైనవి. మన అందరికీ కూడా ఆ పరిస్థితి వస్తుంది. ఆహార కొరత, నీటి కొరత, గాలి కొరత, చివరికి ఆక్సిజన్ కూడా అందనటువంటి పరిస్థితి వస్తుంది అనేది మనమందరం ప్రజలందరికీ కూడా ఒక అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చెప్తున్నాం. ఈ రోజు వీళ్ళ అండదండలతోనే ఈ సైనిక క్యాంపులు ఏర్పాటు చేసి దానిలో ఉన్నటువంటి జవాన్లు అత్యాచారాలు చేసి మహిళల్ని హింసించి చంపుతున్నారు. ఈ రోజు ఇక్కడ ఏదైనా మైదాన ప్రాంతంలో ఒక అత్యాచారం జరిగితే ప్రజలు ఏ కొంచెం ఆగ్రహం వెలుగుచ్చినా కూడా వాళ్ళు ఎన్కౌంటర్ చేసి చంపేస్తున్నారు. మరి మీ ప్రభుత్వ సహకారాలతోని ఒక రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు రాజ్యాంగ ఉల్లంఘనకి గురి చేస్తూ ఉంటే ప్రజల్ని ప్రశాంతత లేకుండా వాళ్ళని బాధలు పెడుతూ ఉంటే దీన్ని ఏమనాలి? ప్రభుత్వాలే రాజ్యాంగ ఉల్లంఘనకు ఇదవుతుంటే ఏం చేయాలి, ఎట్లా చేయాలి? చట్టబద్ధత లేదు, రాజ్యాంగబద్ధంగా పరిపాలన లేదు, మీ ఇష్టం వచ్చినట్టు మేము చంపేస్తాం, పొడి చేస్తాం అని చెప్పి మాట్లాడటం అనేది ఏ విధంగా రాజ్యాంగబద్ధమైనది? ఇది దేన్నైనా సరే మేము చేస్తాం, మేము ఏదైనా చేస్తాం అనేటువంటి పరిస్థితికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం నెట్టబడింది. దాన్ని మనం ఎవరు కూడా ప్రశ్నించకపోతే వాళ్ళు ఇదే విధంగా కొనసాగిస్తూ నిజంగానే మానవరహిత భారతదేశాన్ని వాళ్ళు నిర్మిస్తారు అనేది మనము అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఒక్క విషయం, ఈరోజు తిరుపతిలో ఒక ముస్లిం హోటల్ ప్రారంభిస్తుంటే ఇక్కడ పెట్టడానికి వీల్లేదు, ముస్లింలు తిరుపతిలో పెట్టడానికి వీల్లేదు అని చెప్పి మాట్లాడారు. దాన్ని ఎవరు కూడా వ్యతిరేకించలేదు. కానీ వక్ఫ్ వాళ్ళ ఆస్తుల్ని, ముస్లిం ఆస్తులను వక్ఫ్ బోర్డులో ముస్లింలు కాకుండా అదర్స్ను చేస్తే వాళ్ళు ఆ విధంగా ఉండటానికి వీలు లేదు అని చెప్పి మాట్లాడితే మేము అర్థం చేయిస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. సుప్రీంకోర్టులో వేసినా కూడా వాళ్ళు ఆగడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి హెచ్సియు భూముల్లో వన్య ప్రాణులు ఉన్నవి, వాటి రక్షణ కోసం అక్కడ ఉన్నటువంటి చెట్లు ఏ విధంగా తొలగించారు? మీరు దానికోసం ఏమైనా సరే ఒక వాళ్ళ ముందు చెప్పి, అంటే ప్రభుత్వం అక్కడున్నటువంటి వన్యప్రాణి రక్షణకు ఒక చట్టబద్ధత కోసం మీరు తీసుకొని చేశారా, మీరు ఎవరిని అడిగి చేస్తారు, ఎవరిని అడిగి చెట్లు కూల్చేశారని చెప్పి మాట్లాడుతున్నటువంటి సుప్రీంకోర్టు ఈరోజు ఇంత మానవహననం జరుగుతుంటే దేనికోసం మీరు అక్కడ ఉన్నటువంటి ఒక 10 లక్షల మంది ఆదివాసీల కోసం ఎందుకు మాట్లాడడం లేదు అంటే అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులకు వీళ్ళు కూడా బానిసలైపోయారా, మాట్లాడలేకపోతున్నారా, మాట్లాడితే వాళ్ళకి హాని జరుగుతుందని చెప్పి భావిస్తున్నారా అనేది కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. నిజంగానే ఎదురు తిరిగిన వాళ్ళు, ఎందుకంటే ఆ రోజు గుజరాత్ లో ఒక మారణహోమం జరిగిన రోజు ఇంటెలిజెన్స్ ఆఫీసర్ ఒక ఎస్పీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని అప్పటి నుంచి ఇప్పటిదాకా జైల్లో పెట్టారు. ఎందుకంటే ఎట్లా జరిగింది, ఎవరు చేశారు అనేది అతను మాట్లాడుతున్నాడు. అతను నిజాయితీగా మాట్లాడుతున్నందుకు ఈ 12-13 సంవత్సరాల నుంచి ఆయన జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు కూడా ఇక్కడ సుప్రీంకోర్టు జడ్జిలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు మాట్లాడితే వాళ్ళని ఏం చేస్తారో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం ప్రజల్లో అవగాహన కల్పించి, అంటే మనం ఎక్కడైనా సరే ఏదైనా సరే ఒక ఈరోజు ఒక హక్కుని సాధించుకుంటున్నాము అని అంటే అడుక్కొని ఎవరు కూడా ఏ హక్కు కూడా రాలేదు, అడుక్కొని రాలేదు. ఎవరైనా సరే పోరాడి సాధించుకున్నవి ఏ హక్కులైనా కూడా. అట్లాగే ఈ రోజు మనము కొంచెం, కొంత ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళకి అవగాహన కల్పించి ఒక క్యాంపెయిన్ లాగా కొన్ని వందల మందిని ఒక 10 రోజులు కావచ్చు, 20 రోజులు కావచ్చు, క్యాంపెయిన్లు నిర్వహించి మీటింగులు పెట్టి ప్రజల్లో ఒక అవగాహన కల్పించి దీని గురించి మాట్లాడడానికి, దీని నుంచి పోరాడడానికి మనము వాళ్ళలో ఒక అవగాహన కల్పించి ఇది చేస్తే, మీటింగ్ పెట్టి వాళ్ళని సంసిద్ధులను చేస్తే బాగుండిద్ది అనేది మా బంధుమిత్రుల సంఘం ఉద్దేశము. కాబట్టి దీన్ని ఆలోచించవలసిందిగా ఈ మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము బంధుమిత్రుల సంఘంగా. అట్లాగే ప్రజల కోసం ఎన్నో హింసలను అనుభవించి, అట్లాగే వాళ్ళ జీవితం మొత్తాన్ని కూడా త్యాగం చేసి అన్ని వదులుకొని వెళ్ళిపోయి అక్కడున్నటువంటి వాళ్లకు వాళ్ళ జీవితాన్ని ఏ విధంగా అంటే పంటలు పండించుకోవటం కావచ్చు, లేదంటే ఏ విధంగా జీవించాలి, మందులు వాడకం కావచ్చు, ప్రతిదీ కూడా ప్రతి విద్యను అందించడం కావచ్చు, మంచినీరుని అందించడం కావచ్చు, అన్నీ కూడా ఈరోజు అక్కడ ఉన్నటువంటి విప్లవకారులు మాత్రమే వాళ్లకు చేదోడు వాదోడుగా ఉండి అన్ని ఆలోచించే విధంగాను, నేర్చుకునే విధంగాను, పంటలు పండించే విధంగాను వాళ్ళ జీవితాన్ని మంచిగా చక్కదిద్దిన అటువంటి వాళ్ళు. అట్లాగే దానిలో అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు కూడా వాళ్ళ పోరాట పటిమను పెంచుకొని ప్రజల కోసం ఎన్నో హింసలను అనుభవించి హత్య చేయబడిన వాళ్ళు, వాళ్ళందరినీ కూడా వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసిన వాళ్ళందరికీ అమరుల బంధుమిత్రుల సంఘం వినమ్రంగా జోహార్లు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు విప్లవాభివందనాలు తెలుపుతూ.